Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శశికాంత్ పూర్ణిమ చైత్ర గురించి తెలుసుకొని చైత్ర తన కన్న కూతురు అని చెప్పి చైత్రను తీసుకొని తన ఇంటికి రాబోతున్నాడు శశికాంత్ అయితే. మరిక సునంద శశికాంత్ను చైత్రను ఇంట్లోకి రాణిస్తుందా? ఏం చేయబోతుంది సునంద పూర్ణిమ చైత్ర గురించి నిజం తెలుసుకొని అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే గుళ్ళో హోమం జరిపించడానికి సునంద ఫ్యామిలీ మొత్తం గుడికి వెళ్తారు కదా. ఇక అదే గుడికి చైత్ర పూర్ణిమ ఇద్దరు కూడా వస్తారు. ఇక సునంద మొదటగా పూర్ణిమను చూస్తుంది. 20 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన పూర్ణిమ మళ్ళీ ఈ సిటీలో అడుగుపెట్టింది. దీన్ని ఇక ఎప్పటికీ కనిపించొద్దని చెప్తే మళ్ళీ మళ్ళీ ఈ సిటీలో అడుగుపెట్టి నాకు కనిపించింది, ఇక దీని పని అయిపోతుందని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది సునంద అయితే పూర్ణిమ మీద. ఇంకొంచెం టైం తర్వాత శశికాంత్ కూడా పూర్ణిమ కనిపిస్తుంది గుళ్ళోనే. పూర్ణిమ ఏంటి ఇన్నాళ్లకు కనిపించింది, ఇన్నాళ్ళు ఎక్కడుంది? ఒకవేళ ఇప్పుడు సునందకు పూర్ణిమ ఎదురు పడితే ఇంకేమైనా ఉందా? సునంద చంపేస్తుంది. ఎలాగైనా సునంద పూర్ణిమను కలవకుండా చేయాలి అని చెప్పి శశికాంత్ అయితే ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిన సునందను వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ ఇక సునంద పూర్ణిమను చూసేసిందా అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ శశికాంత్ అయితే ఇంతలోనే ఇక సునంద పూర్ణిమను చూసేస్తుంది, హోమం దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే పూర్ణిమని సునంద చూడలేదనుకొని సంతోషంగా ఉంటాడు. కానీ శశికాంత్ మనసులో మాత్రం ఎలాగైనా పూర్ణిమను కలవాలి, అసలు పూర్ణిమ ఇన్నాళ్ళు ఎక్కడుంది, తన కడుపులో ఉన్న బిడ్డ ఏమైపోయింది అని చెప్పి అవన్నీ తెలుసుకోవాలని శశికాంత్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. చాలా రోజుల తర్వాత శశికాంత్ అయితే తన ఆఫీసులో అడుగు పెడతాడు. ఆనంద్కి కొత్త అసిస్టెంట్ వచ్చింది చైత్ర అనే అమ్మాయి అని తెలుసుకుని ఆ అమ్మాయిని ఒకసారి కలిసి మాట్లాడాలని ఇక ఈ రోజైతే శశికాంత్ ఆఫీస్లో అడుగు పెడతాడు. ఇక చైత్రను చూసిన ఇక శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే ఇంతకు ముందే చైత్ర మార్కెట్లో ఇలా కూరగాయలు పడేసుకోవడం ఇక అవన్నీ కూడా శశికాంత్ మళ్ళీ ఇక చైత్రకు ఇలా ఇవ్వడం అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటాడు శశికాంత్ అయితే. నిన్ను ఎక్కడో చూసినట్టు ఉంది అని ఇక అంటూ ఉండగా, మీరు ఇక నాకు మార్కెట్లో కనిపించారు కదా సార్, ఇక నేను కూరగాయలు పడివేసుకుంటే మీరు నాకు తీసిచ్చేశారు కదా, నేనే అని చెప్పి చైత్ర అంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్కైతే గుర్తొస్తుంది, అవును నువ్వు ఆ అమ్మాయివే కదా అని ఇక శశికాంత్ అయితే అంటూ ఉంటాడు. నువ్వేం చదువుకున్నావు, ఒకసారి నీ సర్టిఫికెట్లన్నీ ఇవ్వమ్మా చూస్తానని చెప్పి ఇలా చైత్ర డీటెయిల్స్ మొత్తం చూస్తూ ఉంటాడు. ఇక ఇలా శశికాంత్ అయితే దాంట్లో ఇక తండ్రి లేడు, తల్లి పేరు పూర్ణిమ అని ఉంటుంది. అది చూసిన శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీ అమ్మ పేరు పూర్ణిమ అంటే మీరు ఎక్కడి నుండి వచ్చారు అని ఇక మొత్తం కూడా అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మేము ఇన్నాళ్ళు విజయవాడలో ఉన్నాము, ఇక ఇక్కడికి మొన్నే షిఫ్ట్ అయ్యాం, నాకు ఆనంది మేడం కనిపించింది, ఇక ఈ కంపెనీలో మంచి జాబ్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ సెటిల్ అయ్యామని చెప్పి చైత్ర అయితే ఇక ఇలా శశికాంత్తో మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక శశికాంత్కైతే ఇక ఈ చైత్ర ఖచ్చితంగా నా కన్న కూతురు అయి ఉంటుంది, పూర్ణిమ బిడ్డ అంటే ఇక నా కూతురే, అసలు పూర్ణిమను ఒకసారి కలిసి మాట్లాడాలి అని చెప్పి శశికాంత్ అయితే మీరు ఎక్కడుంటున్నారు అని ఇక ఇలా చైత్ర ద్వారా పూర్ణిమ అడ్రస్ను తెలుసుకుంటాడు. ఇక చైత్ర సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు చైత్రతో పాటు శశికాంత్ కూడా పూర్ణిమ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక ఇలా శశికాంత్ చైత్రను తీసుకొని వస్తూ ఉండడం చూసి ఇక పూర్ణిమ అయితే షాక్ అవుతుంది. ఏంటి శశికాంత్ గారు ఇక క్షేత్రను తీసుకొని ఇక్కడికి వస్తున్నాడు అని ఇక షాక్ లో ఉంటుంది పూర్ణిమ. పూర్ణిమ అయితే అప్పుడే ఇక చైత్ర అయితే తను మా సార్ అని చెప్పి పూర్ణిమకు పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక శశికాంత్ అయితే పూర్ణిమ దగ్గరికి వచ్చి, ఏంటి పూర్ణిమ ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఇక సునంద వెళ్ళిపోమంటే నువ్వు వెళ్ళిపోయావు, ఇక నీ కోసం నేను చాలా రోజులు వెతికాను, నువ్వెక్కడా కనిపించలేదు, ఇక 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు కనిపించావు, ఇక చైత్ర కడుపులో ఉన్నప్పుడు వెళ్ళిపోయావు, ఇప్పుడు చైత్రకు 20 సంవత్సరాలు వచ్చేసరికి ఇక నన్ను మళ్ళీ కలుసుకున్నావు అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటాడు శశికాంత్ అయితే పూర్ణిమతో. అప్పుడే ఇక చైత్రకైతే అర్థమైపోతుంది, అంటే ఇక మా నాన్న ఇతనేనా, శశికాంత్ మా నాన్ననా అని చెప్పి చైత్రకైతే అర్థమై ఇక ఇలా పూర్ణిమను అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా తను ఎవరు, నీతో అలా క్లోజ్గా మాట్లాడుతున్నాడు అని ఇక చైత్ర అయితే పూర్ణిమను అడుగుతూ ఉండగా ఈ రోజైతే ఇక పూర్ణిమ తనే మీ నాన్న అని శశికాంత్ను పరిచయం చేస్తుంది. ఇక చైత్ర వెళ్ళి తన నాన్నను గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే శశికాంత్ అయితే నన్ను క్షమించండి అమ్మా, ఇక మీ ఇద్దరిని అనాథలను చేశాను, సునంద కోపంతో మీ అమ్మను ఇంట్లో నుంచి పంపించేసింది, ఇక మీ అమ్మ అప్పటి నుండి ఇప్పటిదాకా నాకు కనిపించలేదు, నేను కూడా మీకు ఏదో ఒక సహాయం చేసి ఆదుకోవాలని నాకు కూడా ఉంది, కానీ మీరు కనిపించలేదు కదా, కాబట్టి ఇన్నాళ్ళు మీకు దూరం అయ్యాను, మిమ్మల్ని ఒక అనాథలు చేశాను, నా వల్లే ఈరోజు మీకు ఈ స్థితి వచ్చిందని చెప్పి వాళ్ళను క్షమాపణ అడుగుతూ ఉంటాడు శశికాంత్ అయితే. దాంతో ఇక పూర్ణిమ అయితే లేదండి, ఇక నేనే తప్పు చేశాను, మిమ్మల్ని ప్రేమించి ఇక నా మెడలో తాళి కట్టించుకున్నాను, కాబట్టి సునంద నన్ను ఇంట్లో నుంచి పంపించేసింది, మీరు చేసిన తప్పేమి లేదు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఇక అప్పుడు ఆఫీస్లో అకౌంటెంటుగా పూర్ణిమ పనిచేసింది. ఇక ఇలా పెద్ద కంపెనీ ఉంది కదా శశికాంత్కి, ఇక కంపెనీలో మేనేజర్గా ఇక శశికాంత్ ఉండి ఇద్దరు కూడా అలా లవ్ చేసుకుని పెళ్లి చేసుకుంటారు. ఇక చైత్ర కడుపులో ఉంటుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న సునంద అయితే తన భర్తకు తను మాత్రమే సొంతం కావాలి, ఇక ఇలా వేరే వాళ్ళు ఎంతమందిని వచ్చినా వాళ్ళ మెడలో తాళి కట్టి ఇలా ఇంటికి తీసుకొస్తావా, నీ ఆస్తి కోసం ఎంతో మంది నీ వెంట పడతారు, ఇక ఈవిడ కూడా అలాగే నీ వెంటబడి నీతో ఇలా కడుపు తెప్పించుకుందని చెప్పి చాలా ఘోరంగా అవమానించి ఇక పూర్ణిమనైతే ఇంట్లో నుంచి పంపించేస్తుంది. ఇక సునంద అయితే ఆ రోజుల్లో అది తెలుసుకున్న చైత్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మా అమ్మను అంతలా అవమానించి పంపించిందా సునంద అని చెప్పి నిజం తెలుసుకున్న చైత్ర అయితే చాలా కోపంగా ఉంటుంది సునంద మీద. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఇప్పటికైనా మిమ్మల్ని నేను కాపాడుకుంటాను, మీకు ఏ సహాయం కావాలన్నా నన్ను అడగండి, మీరు అనాథలు కాదు, మీకు నేనున్నాను, ఇక చైత్రకు నాన్న ఉన్నాడు అని ఈ రోజైతే చైత్రకు పూర్ణిమకు ధైర్యాన్ని ఇస్తాడు ఇక శశికాంత్ అయితే. అప్పుడే ఇక చైత్ర కూడా ఇన్నాళ్ళు మాకు ఎవ్వరు లేరు, అమ్మ నాకు, అమ్మకు నేను ఇద్దరమే తప్ప మాకు ఎవ్వరు లేరు, మేము అనాథలమని చాలా బాధపడే వాళ్ళం. ఇప్పుడు నాన్న వచ్చాడు, నాన్న మాకు కష్టాలు లేకుండా చూసుకుంటానని మాట ఇచ్చాడు, నాకు చాలా ధైర్యంగా ఉంది నాన్న అని ఇక చైత్ర అయితే వాళ్ళ నాన్నను చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక ఇప్పుడు సునందకు ఈ విషయం తెలిస్తే మిమ్మల్ని బ్రతకనివ్వదు, నన్ను కూడా ఇక్కడ ఉండనివ్వదు. చైత్రకు ఇక కంపెనీలో జాబును వదులుకోలేకపోతుంది, ఆ జాబ్ అంటే చాలా ఇష్టమని ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉందామని అంటుంది. నేను ఇక సునందను చూడగానే ఇక్కడ నుండి వెళ్ళిపోదామనుకున్నాను, కానీ చైత్ర వినిపించుకోవడం లేదండి. ఇక ఇప్పుడు సునందకు ఎదురుపడితే ఈ విషయం సునందకు తెలిస్తే చాలా ప్రమాదం అని చెప్పి చాలా భయపడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక ఇలా చైత్ర అయితే ఏంటమ్మా నాన్న మన వైపు ఉన్నాడు, నాన్న మనకు అన్యాయం చేయాలని చూడటం లేదు, ఇదంతా సునంద చేసిందే, ఇక సునంద వల్లనే ఈ రోజు మన ఇద్దరం ఇలా అనాథలమైపోయాం, నాన్నకు దూరమయ్యాము, తనకు మాత్రమే భర్తనా, నీకు భర్త కాదా, ఇక నీకు కూడా భర్తే, నీ మెడలో కూడా డాడీ తాళి కట్టాడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడే ఇక పూర్ణిమ అయితే నువ్వు అలా మాట్లాడకూడదు చైత్ర, అవన్నీ విషయాలు నీకు వద్దు, నువ్వు సైలెంట్గా ఉండు, పెద్దవాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకు అని ఇక పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే చైత్ర అన్న దాంట్లో తప్పు లేదు, నేను కూడా నీకు సొంతమే, నువ్వు నా భార్యవు, ఇక సునంద ఎలా నాకు భార్యను నువ్వు కూడా నాకు అంతే, కానీ నువ్వే నన్ను దూరం చేసుకుని వెళ్ళిపోయావు అని చెప్పి శశికాంత్ కూడా ఈరోజు చాలా బాధపడుతూ ఉంటాడు పూర్ణిమను చైత్రను కలుసుకొని. అప్పుడే ఇక పూర్ణిమకైతే ఆరోగ్యం బాగుండటం లేదు, తనకు ఎప్పుడు కూడా ఇలా ఇక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటుంది. ఇక సడన్లా తనకేమైనా అయితే చైత్ర అనాథైపోతుంది అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక ఏమైంది పూర్ణిమ, ఆరోగ్యం బాగులేకపోవడం ఏంటి అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక చైత్ర అయితే మొత్తం కూడా చెప్తూ ఉంటుంది శశికాంత్కు, అమ్మకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది, తను ఎక్కువ రోజులు బ్రతకదు నాన్న, కొద్ది రోజులు మాత్రమే బ్రతుకుతుంది, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు. తనని ఒక కాపలగా ఉండాల్సి వస్తుంది. ఇక తన ఆరోగ్యం చూసుకుంటూ జాబ్ చేయడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ నేను ఉన్నన్నాళ్ళు అమ్మని హ్యాపీగా ఉంచాలని ఇలా కష్టపడుతున్నాను అని చెప్పి చైత్ర అయితే తన అమ్మ ఆరోగ్యం బాగులేదని తన నాన్న శశికాంత్తో చెప్తూ ఉంటుంది. ఇక అది విన్న శశికాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇన్నాళ్ళు నాకు దూరమై ఇక ఈ బాధను అనుభవిస్తూ చివరికి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నావు అని చెప్పి ఇక శశికాంత్ అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇలా పూర్ణిమ ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని కాబట్టి ఇక నిన్ను ఇలా ఒంటరిగా ఉండనివ్వను, పద నాతో పాటు నేను ఎక్కడుంటే మీరు కూడా అక్కడే ఉండాలి అని చెప్పి ఈ రోజైతే శశికాంత్ చైత్ర ఇక పూర్ణిమ గురించి ఇలా నిజం తెలుసుకొని ఇక సునందాకు నేను నచ్చజెప్తాను, లేకుంటే సునందాను ఎలా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాను, మిమ్మల్ని మాత్రం ఇక నేను వదిలేసుకోలేను. ఇక మీరు ఇన్నాళ్ళు ఇక నా వల్లనే అనాథలుగా బ్రతికారు కాబట్టి ఇక నేను ఇక మీకు కావలసిన ఆస్తులు అన్నీ ఇచ్చి మీకు కూడా అందరూ ఉన్నారు, ఫ్యామిలీ ఉందని చెప్పి ఇక మీకు ఫ్యామిలీకి పరిచయం చేస్తాను మిమ్మల్ని, ఇక మీకు అన్న తమ్ముడు ఇక ఇలా వదినలు అందరూ కూడా ఉన్నారమ్మా అని చెప్పి ఈ రోజైతే శశికాంత్ చాలా సంతోషంగా పూరిని చైత్రను తీసుకొని తన ఇంటికి సునంద దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక గుమ్మం ముందు వాళ్ళిద్దరిని తీసుకురావడం చూసిన సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గుళ్ళో కనిపించిన పూర్ణిమ ఇప్పుడు ఇంటికి వస్తుంది, తనతో పాటు నా భర్త తన కూతురు ఇద్దరు కూడా ఇక తనతో పాటు వస్తున్నారు, అంటే మళ్ళీ ఇక తనను ఇంట్లోకి తీసుకురాబోతున్నాడా అని చెప్పి అక్కడే ఆగండి అని గట్టిగా అరుస్తుంది సునంద అయితే. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటి ఏం జరిగింది, నాన్నేంటి ఇలా చైత్రను ఇంటికి తీసుకొస్తున్నాడు, తనతో పాటు వాళ్ళ అమ్మను కూడా తీసుకొస్తున్నాడు అని చెప్పి ఇక ఇలా ఆదిత్య ఇక వీళ్ళందరూ కూడా షాక్ అవుతారు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి 20 సంవత్సరాల క్రితం ఆగిపోయిన మీ ప్రేమ మళ్ళీ గుర్తొచ్చిందా, ఇక నీ ప్రేయస్ని ఇక్కడికి తీసుకొస్తున్నావు అని ఇక సునంద గట్టిగా అనడంతో అది విన్న ఇక అందరికి కూడా అర్థమైపోతుంది చైత్ర ఎవరో కాదు శశికాంత్ కన్న కూతురు, ఇక పూర్ణిమ శశికాంత్ భార్య అని ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే ముందుగా మమ్మల్ని ఇంట్లోకి రానివ్వు సునంద, తర్వాత అన్ని విషయాలు నీకు అర్థమయ్యేలా చెప్తాను, కూర్చొని మాట్లాడుకుందాం, ఇప్పుడు గొడవలొద్దు సునంద అని చెప్పి శశికాంత్ అయితే ఇలా ఇక చైత్ర చెయ్యి పట్టుకొని ఇంట్లోకి తీసుకొస్తూ ఉండగా లేదు అది ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని సునంద గట్టిగా అనడంతో అప్పుడే ఇక చైత్ర అయితే చాలా కోపంగా ఏంటి అలా అనడానికి నువ్వెవరు, ఇది మా నాన్నగారి ఇల్లు, మా నాన్నగారి ఆస్తి, ఇందులో మాకు కూడా వాటా ఉంటుంది, ఇక నేను మా నాన్నగారికి కూతుర్ని కదా అని చెప్పి చైత్ర అనడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక నన్ను ఇంట్లోకి రావద్దనే అధికారం నీకు లేదు, ఇక నీకెంత హక్కు ఉంటుందో మా అమ్మకు కూడా ఇంట్లో అదే హక్కు ఉంటుంది, మా నాన్నకు ఇక నువ్వెంతో మా అమ్మ కూడా అంతే అని చెప్పి చైత్ర అయితే అంటూ ఉంటుంది. అది విన్న సునంద అయితే చాలా కోపంగా నోర్మి, ఇక నువ్వు మీ అమ్మ చేసిన పనికి ఇంకా మిమ్మల్ని ఇంట్లో కూడా రానిస్తామా అని చెప్పి అంటూ ఉండగా, ఏంటి మా అమ్మ చేసిన పని? మా అమ్మ నాన్న ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఇక వాళ్ళు కూడా ఇక భార్యాభర్తలే, ఇక ఏది ఎట్లా జరుగుతుంటి, తాళి మాత్రం కట్టాడు కదా అని చెప్పి చైత్ర అనడంతో సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ శశికాంత్ని ఇలా అంటూ ఉంటుంది. ఏంటండి ఎవరితో పడితే వాళ్ళతో నన్ను మాటలు అనిపించడానిక వీళ్ళను ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు? అసలు వీళ్ళను ఎందుకు కలిసావు నువ్వు? వీళ్ళను కలిసిన వెంటనే వీళ్ళను ఇక నుండి సిటీ నుండి వెళ్ళిపోమని చెప్పాలి, అంతేకాని ఇక వీళ్ళని ఇలా ఇంటికి తీసుకురావడం ఏంటి? మీకేమైనా మైండ్ పనిచేస్తుందా అని చెప్పి శశికాంత్నైతే చాలా తిడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే నోర్మి సునంద, ఇంకా ఎక్కువగా మాట్లాడితే బాగుండదు, ఇక నేను ఏం చేస్తానో నాకే తెలియదు, ముందుగా పూర్ణిమను చైత్రను ఇంట్లోకి రానివ్వు అని ఇక ఇలా వాళ్ళను తీసుకొని లోపలికి వస్తాడు. దాంతో ఇక సునంద అయితే కోపంతో ఇక నేను ఏం చేసుకుంటానో నాకే తెలియదు, ఇక అది ఇంట్లో ఉంటే నేను బ్రతకను అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్ అయితే అసలే ఆవేశంలో ఉంది సునంద, ఇప్పుడు ఏమైనా చేసుకునేటట్టు ఉంది, కొడుకు కోడళ్ళ ముందు ఇక ఇలా పరువు లేకుండా పోతుంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. ఏంటి సునంద ఇప్పుడు నీకేం కావాలి అని ఇక ఇలా అంటూ ఉండగా వాళ్ళిద్దరిని బయటకు పంపించు అని ఇక ఇలా సునంద గట్టిగా అనడంతో, లేదు వాళ్ళిద్దరిని ఇంకా నేను వదిలేయలేను, ఇక నేను ఇన్నాళ్ళు వాళ్ళని వదిలేసి అనాథలు చేశాను, ఇంకా వాళ్ళని చూస్తుంటే నాకు వాళ్ళని వదిలేసి ఇలా నా మానానికి నేను సంతోషంగా ఉండాలనిపించడం లేదు, పాపం వాళ్ళు 20 సంవత్సరాలుగా ఇక ఇలా ఇలా అనాథల బ్రతికారు, అయినా కూడా నేను సహించాను, కానీ ఇప్పుడు మళ్ళీ ఇక నన్ను కలుసుకున్నారు, నేను వాళ్ళని చూశాను, నా కూతుర్ని చూశాను, నా కూతుర్ని అనాథలాగా నేను వదిలేయలేను సునంద అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. దాంతో ఇక సునంద అయితే, అయితే మీరు కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోండి, ఈ ఇంట్లో మీకు స్థానం లేదు, ఈ ఇల్లు ఈ కంపెనీ మొత్తం కూడా నా పేరు మీదుగా నా కొడుకుల పేరు మీదుగానే ఉంది, మీ మీద ఎలాంటి వాటా ఏమీ లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు వాళ్ళతో అని ఇక ఇలా సునంద అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక శశికాంత్ అయితే తప్పకుండా ఇక నేను నా భార్య నా కూతుర్ని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అంతేకాని వాళ్ళను అనాథలాగా వదిలేయలేను అని చెప్పి ఈ రోజైతే ఇక తనతో పాటు వెళ్ళిపోతానని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. ఆ మాటలు విన్న సునంద ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయి, వద్దు ఎక్కడికి వెళ్ళొద్దు మామయ్య అని ఆనంది, ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, వాళ్ళు కూడా ఈ ఇంట్లోనే ఉంటారు, ఎలాగైనా అమ్మని ఒప్పిస్తాము, కానీ నువ్వు మాత్రం ఇల్లు వదిలేసి వెళ్ళొద్దు నాన్న అని చెప్పి ఇక ఇలా బ్రతిమాలుతూ ఉంటారు కొడుకులు కోడళ్ళు శశికాంత్నైతే. అయినా కూడా సునంద అయితే వినిపించుకోదు. ఇక వాళ్ళు కావాలంటే నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళిపోవాల్సిందని శశికాంత్నైతే ఇలా ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే తన ఆరోగ్య పరిస్థితి గురించి సునందకు చెప్తాడు. తనకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ఎన్నో రోజులు బ్రతుకుతుందో తెలియదు, ఇక తన కూతురు అనాథైపోతుందని తను చాలా బాధపడుతుంది. తన కూతురికి అందరూ ఉన్నారు అని ఇక మన ఇంటికి తీసుకొచ్చి మనలో కలుపుకోవాలని నేను ఆశగా వచ్చాను. కానీ సునంద ఇప్పుడు ఇలా అంటుంది, ఇక నన్ను కూడా వెళ్ళిపోమ్మంటుంది. కాబట్టి ఉన్నన్నాళ్ళు పూర్ణిమను సంతోషంగా ఉంచేలా నేను చేయాలి. కాబట్టి పూర్ణిమ దగ్గర నేను ఇక ఇప్పుడు ఉండడం చాలా అవసరం అని ఇక శశికాంత్ అయితే అంటూ ఉంటాడు సునందతో. అప్పుడే ఇక సునంద అయితే ఏది ఏమైనా సరే ఇక నేను మాత్రం ఇక్కడ ఉండనిచ్చేది లేదు వాళ్ళని, ఇక నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చని అలాగే కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది సునంద అయితే. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా సునంద మీద చాలా కోపాన్ని చూపిస్తారు. అయినా కూడా సునంద మాత్రం ఎవరేం చెప్పినా వినిపించుకోదు. చివరికి తన భర్తనైనా వదిలిపెట్టుకుంటా అని ఇక ఇలా అంటూ ఉంటుంది. కానీ ఇక పూర్ణిమను చైత్రను మాత్రం ఇంటికి రానివ్వనంటుంది. ఇక అప్పుడే శశికాంత్ అయితే ఇక అప్పుడు అదే ప్లేస్లో పూర్ణిమ ప్లేస్లో నువ్వుండుంటే ఎలా ఉండేది నీ పరిస్థితి, ఇక డబ్బులిచ్చి ఇక నీ భర్తను వదిలేసి వెళ్ళిపోమంటే నువ్వు వెళ్ళిపోయేదానివా? లేదు, అస్సలు కూడా నువ్వు అలా చేసుండేదానివి కాదు. కానీ నా పూర్ణిమ చాలా మంచిది, ఇక డబ్బులు తీసుకొని ఇక మన ఇద్దరి మధ్యలో లేకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చిన పూర్ణిమను ఇక ఇలా వెళ్ళిపోమనడం న్యాయం కాదు సునంద, ఒక సాటి మనిషిగా ఆలోచించు అని ఇక ఇలా అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఎవరేం చెప్పినా సునంద అయితే వినిపించుకోదు. ఇక శశికాంత్ అయితే అదే డబ్బులు నీకిచ్చి పూర్ణిమను తీసుకొని ఇక నేను ఈ ఇంట్లోనే దర్జాగా ఉండగలను, కానీ నీలాగా నేను స్వార్థపరుణ్ణి కాదు, కాబట్టి నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాను. అప్పటికైనా తెలుస్తుంది నీకు మనుషుల విలువ, బంధాల విలువ, ప్రేమల విలువ, ఇక నీకు బుద్ధి వస్తుందేమో చూడాలి అని చెప్పి శశికాంత్ అయితే ఈరోజు చాలా కోపంగా సునంద మీద కోపంతో ఇక పూర్ణిమను చైత్రను తీసుకొని ఇక అన్ని సర్దుకొని ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోబోతున్నాడు. ఇక చైత్ర పూర్ణిమ కోసమైతే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా శశికాంత్ వెళ్ళిపోవడం చూసి తట్టుకోలేకపోతారు. ఇక ఇలా దేవుళ్ళంటి మామయ్యను ఇంట్లో నుంచి పంపించేసింది. ఇక అత్తయ్య కూడా చాలా మంచిది, కానీ ఇక ఇంత కోపం ఆవేశం ఎందుకుంది అత్తయ్యకు ఇక ఈ విషయంలో అని చెప్పి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఎవరేం చెప్పినా శశికాంత్ అయితే పూర్ణిమను చైత్రను వదిలేసేది లేదని చెప్పి ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే పూర్ణిమ చైత్ర అయితే ఏంటండి మీరు దర్జాగా బ్రతకవలసిన వాళ్ళు ఇప్పుడు మాతో పాటు ఇలా రోడ్డు మీద బ్రతకాల్సి వస్తుంది ఎందుకండి? ఇక మేము ఏదోలా బ్రతికే వాళ్ళమే కదా, ఇన్నాళ్ళు బ్రతకలేదా, మళ్ళీ ఇక అలాగే బ్రతికే వాళ్ళం, నువ్వు వెళ్ళిపో సునంద దగ్గరికి అని చెప్పి పూర్ణిమ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైత్ర అయితే లేదమ్మా, ఇప్పుడు నాన్న మనతో ఉండడం చాలా ముఖ్యం, నాన్న మనతో ఉంటే మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా, ఎవరే మాటలు కూడా మనను అనరు, ఇక నాన్న మన దగ్గర ఉన్నంతకాలం మనం సేఫ్గా ఉండొచ్చమ్మా, ఆ సునందకు బుద్ధి చెప్పే విధంగా నాన్న ఇలాగే చేయాలి, ఇప్పటికైనా ఆమెకు బుద్ధి వస్తుంది అని ఇక చైత్ర అయితే అంటూ ఉంటుంది తన అమ్మ పూర్ణిమతో. అప్పుడే ఇక శశికాంత్ అయితే అవునమ్మా చైత్ర, నువ్వు కూడా నాలాగే చాలా తెలివిగా ఆలోచిస్తావు, ఇక నా పోలికలే వచ్చాయి నీకు అని చెప్పి తన కూతుర్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు శశికాంత్ అయితే. సునంద కూడా చైత్ర అనే పేరు, చైత్ర అనే అమ్మాయి పుట్టాలని చాలా ఉండేది. కానీ చివరికి చైతన్యగా పుట్టాడు వాడు. ఇక నువ్వు ఆడపిల్ల చైత్రావు, తన ఇంటికి వస్తే తను సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ పూర్ణిమ బిడ్డగా పుట్టడమే నువ్వు చేసిన తప్పమ్మా. ఇక నువ్వు సునంద కడుపులో పుట్టుంటే దర్జాగా ఉండేదానివమ్మా మీ అన్నయ్యలతో పాటు అని చెప్పి ఇక శశికాంత్ అయితే ఇలా చైత్ర అనే పేరు సునందకు ఇష్టమని చెప్పి ఇలా ఇక చాలా మెచ్చుకుంటూ ఉంటాడు చైత్రనైతే. అప్పుడే ఇక పూర్ణిమ అయితే చైత్ర అనే పేరు మీ ఇద్దరికీ ఇష్టం, మీకు అమ్మాయి పుట్టాలని ఆశగా ఉందని నాకు తెలుసు, అందుకే ఇక మీ కూతురు పేరు చైత్ర పెట్టానండి అని ఇక పూర్ణిమ అయితే శశికాంత్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే పూర్ణిమ ఎప్పుడు కూడా నా ఆలోచనలతోనే ఇక ఇలా బ్రతికింది ఇన్నాళ్ళు, పాపం నేనే ఇలా వీళ్ళిద్దరిని అనాథలు చేసి వదిలేశాను, సునందకు భయపడి ఇలా చేశాను. అప్పుడే ఇక నేను పూర్ణిమను ఇంట్లో నుంచి పంపించకపోయి ఉంటే ఇప్పటికీ పూర్ణిమ ఇక సునంద అందరం కూడా కలిసి సంతోషంగా ఉండేవాళ్ళమేమో. ఇక అప్పుడు పంపించాను కాబట్టే సునంద ఇక ఇలా మళ్ళీ పూర్ణిమను అసహించుకుంటుంది అని చెప్పి శశికాంత్ అయితే అప్పుడు నేను చేసింది తప్పని ఇప్పుడు ఇక తెలుసుకుంటాడు. ఇక శశికాంత్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని చెప్పి సునంద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా, నా భర్త నాకు మాత్రమే సొంతం కావాలని ఇక నేను ఆశపడ్డాను, కానీ ఇతను ఇలా చేశాడు. తను ప్రేమించిన ప్రేయసు కోసం, తన బిడ్డ కోసం ఈరోజు నన్ను, నా కొడుకులను, నా కోడలను, ఈ ఆస్తిని మొత్తం వదిలేసి వాళ్ళ కోసం వెళ్ళిపోయాడు. ఇక నేను ఏం తప్పు చేశాను శశికాంత్ విషయంలో అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది ఈ రోజైతే సునంద. చూద్దాం మరిక శశికాంత్ పూర్ణిమతోటి వెళ్ళిపోయిన తర్వాత సునంద బుద్ధి తెచ్చుకొని మళ్ళీ ఇక శశికాంత్ని పూర్ణిమని ఇంట్లోకి తీసుకురాబోతుందా? సునందకు మనుషుల విలువ, ప్రేమ విలువ తెలుసుకోబోతుందా? మరిక ఎన్నాళ్ళు పూర్ణిమ అనుభవించిన బాధ ఇప్పుడు ఇక సునంద అనుభవించబోతుందా శశికాంత్ వలన అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే శశికాంత్ చైత్ర కోసం, పూర్ణిమ కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతున్నాడు. మరి ఇక వీళ్ళు ముగ్గురైతే హ్యాపీగా ఉంటారనిపిస్తుంది. ఇక ఇప్పుడు మళ్ళీ కష్టాలన్నీ సునందాకే మొదలు కాబోతున్నాయి పూర్ణిమ ఎంట్రీతో అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.